కన్యారాశి ఈ కన్యారాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి గ్రహస్థితిగతుల వల్ల సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహము విధవలతో అక్రమ సంబంధాలు ఏర్పాటు చేయడానికి ఉన్నాయి కాబట్టి ఎవరెవరైతే మరి మగవాళ్ళు ఉన్నారో విధవ స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి మరి రాహువు నేను శాస్త్ర ప్రకారం చెప్తున్నాను సప్తమ స్థితిగతుడైనటువంటి రాహు గ్రహము విధవలతో సంభోగము అని శాస్త్రం చెప్తుంది ఎనీ పండితుడిది కాదని చెప్పమనండి చూస్తాను నేను కాబట్టి మీరెందుకురా బాబు కంగారు పడతారు మీకు ఆల్రెడీ ఇష్టమే అక్రమ సంబంధం కావాలా అక్రమ సంబంధం కావాలా అక్రమ సంబంధం కావాలా అని పైకి మాత్రం అబ్బే నేను ఆయాం శ్రీరామచంద్ర నెక్స్ట్ ఆయన బ్రదర్ని అన్నట్టు బిల్డప్లు ఇస్తారు నైంటీ ఫైవ్ పర్సెంట్ అందులో డౌటే లేదు మొహమాటం లేదు ఇక ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు వచ్చేసినాయి జీతబ్యాలు పెరిగిపోయినాయి ఆదాయాలు పెరిగిపోయినాయి ఇంకేముంటుందండి ఖాళీ టైంలో లవ్ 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 ఏం ఉద్యోగాలు రా బాబు అని ఫైల్స్ ముందేస్తే లవ్ లెటర్లు రాస్తానికి చూస్తూ ఉంటారు స్టూడెంట్ గాళ్ళు వీళ్ళని ఫోన్లు ఇచ్చి చదవండి రా గూగుల్లో అంటే వీళ్ళు వీడియోలు చూస్తారు లేకపోతే వాట్సాప్ల్లో మెసేజ్లు ఎంత కష్టపడితే వాట్సాప్ కనిపెట్టా ఉన్నాయినా ఇలా లవ్ అఫేర్లకినూ లబర్స్కి ఫోటోలు పంపించుకోవడానికా ఈ వాట్సాప్లు కాబట్టి ఈ కన్యా రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన దీర్ఘకాలిక వ్యాధులు రావడానికి ఉన్నాయి విధవా అని మురిసిపోతూ వెడితే మీకు గనేరియా సిఫిలిస్ ఇలాంటి వ్యాధులు ఒకప్పుడు ఉండేవి ఆ మధ్యకాలంలో డైరెక్ట్ ఎయిడ్స్ వచ్చేసింది అవి పోయినాయి తర్వాత ఇప్పుడు మీకు వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త మీరు ఏ స్త్రీ జోలికి వెళ్ళకండి నెక్స్ట్ ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది ఆదాయాలు పెరుగుతున్నాయి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు భాగ్యంలో ఉన్నటువంటి గురుడు సర్వ అదృష్టాలని ఇస్తుంది పూర్వజన్మలో మీకు ఉన్నటువంటి అదృష్టాలన్నీ కూడా మీకు ఇప్పుడు వచ్చేస్తాయి అన్నమాట అంటే ఇప్పుడు ఏ విషయమైనా సరే ఆ టైం వచ్చినప్పుడే ఇస్తారు తల్లిదండ్రులు కూడా ఆస్తులు పెద్ద అయిన తర్వాత వాళ్ళు చచ్చిపోతూ చచ్చిపోతు రాసిస్తారు ముందు ఎందుకు రాసేవారు ముందుకు రాసిస్తే మీరు వాళ్ళ చేతుల్లో వాళ్ళ చేతుల్లో చెప్పకూడ పెడతారు పిల్లలు కదా అని చెప్పి ముందు రాసి అనుకో గ్యారంటీగా మీ పిల్లలతో మీరేమో వారం వారం వీకెండ్స్ వీకెండ్స్ హోటల్స్ వెళ్తారు పాప ముసలా మాత్రం వండుకొని చెప్పకూడే అనమాట వాడి అంతటి నిజాయితీ పరుడు కొడుకైనా కూతురైనా సరే అంటే పరిస్థితులు అలా చేస్తాయమ్మా మనుషులు కాదు మనం ఫీల్ అయిపోవలసిన అవసరం లేదు సర్కమ్స్టాన్సెస్ విల్ డిమాండ్ ఇట్ విల్ కమాండ్ యూ టు డూ లైక్ దాట్ ఇందులో నో ఎగ్జంప్షన్స్ కాబట్టి ఈ కన్యారాశి అందరూ కూడా విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకి సీట్లు వచ్చేస్తాయి కోర్సులు వచ్చేస్తాయి కోరుకున్న కోర్సులు మీరు ఏదనుకుంటే అది కన్యారాశి అయిపోతాయి ఇంకా ఏమండి మాకు అవ్వట్లేదండి అంటే మిమ్మల్ని మించిన ఇంకా దరిద్రుడు ఇంకో కూడా ఉండడం అనమాట కన్యారాశిలో ఈ గ్రహస్థితి ఉండి కూడా మాకు అవ్వట్లేదండి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మాకు మాకు లవర్స్ దొరకట్లేదండి మాకు ఏదనుకుంటే అది అవ్వట్లేదండి అంటే వాడు నిష్ట ఇప్పుడు మనకి శ్రీకృష్ణుడు ఫ్రెండ్ ఉన్నాడు కుచేలుడని సుధాముడు వాడు రాదమ్మకే శాపం పెట్టిన దరిద్రుడు అనమాట వాడు కృష్ణ భక్తుడు వాడు పాపం శ్రీకృష్ణుడు వాడిని ఏం అండు అసలు ఒక మాట కూడా అండవు అటు వాడికంటే దుర్భరమైన దారిద్రము వాడికంటే దీనాతి దీనమైనటువంటి దరిద్రము వాడికంటే వాడికంటే హీనాతిహీనమైన జాతకాలు అనమాట మీరు ఏది కలగలేదండి కాబట్టి హోప్ మీ అందరి జాతకాలు బాగున్నాయని కోరుతుందాం ఇంకా బాగుండడానికి కొన్ని చిట్కాలు చెప్తాం చేసుకోండి మర్రి చెట్టు ఉంది మర్రి చెట్టు దానిపైన వట ఉంటాయి బాగా కష్టాలు ఎక్కువైపోయి డబ్బులు రావట్లేదు అనుకోండి ఆ చెట్టు ఎక్కండి ఆ కొమ్మ మీద కూర్చొని జపం చేయండి చెట్టు బాగా లావుగా ఉంది మేము పడిపోతాం కాలు ఎరగొట్టుకోవద్దు నాకేం సంబంధం లేదు లేకపోతే ఆ నీడలో కూర్చొని చేసుకోండి ఓకే రావి చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకోండి ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి ఉత్తు ప్రదక్షిణాలు చేస్తే కుదరదు నీళ్లు పోయండి ఒక బకెట్ నీళ్ళు పోయండి దాని మొదట్లో లక్ష్మీనారాయణులు ఉంటారు శనీశ్వరుడు ఉంటాడు అలాగే దొంగ పువ్వులు మా పూజలు చేస్తున్నారు వానరులు పడుకుంటే పాపం ఒక గంట లేటుగా ముసలాళ్ళు అయిపోయారు పాపం లేచి కోసుకుందాం అనుకుంటే వాకింగ్ వాకింగ్ అని ఆడవాళ్ళు మగవాళ్ళు కవర్లు పట్టుకొని వెళ్ళిపోవడం వానర్లకు ఒక్క పువ్వు కూడా లేకుండా మొత్తం పువ్వులన్నీ కోసేయడం ఇలా కోసేస్తే మోతీనగర్లో ఒక ఆయన నా స్నేహితుడు ఉండేవాడు రాము గారిని అలాగే కోసుకొచ్చేవాడు ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటో తెలుసా ఆల్జీ మర్స్ వ్యాధి వచ్చేసింది పాపం మర్చిమరకు వచ్చింది అంతా మర్చిపోయాడు బెడ్ మీదే ఉంటున్నాడు మీకు కూడా అదే గత పడుతుంది ఎప్పుడు ఎవడు ఎప్పటి పుబ్బులు కూడా వేయద్దు అసలు కొనుక్కోండి పది రూపాయలు ఎట్టి అంత దేవుడికే కదండి దేవుడు గుళ్ళోనే ఉంటాడు బోగస్ బోగస్గాళ్ళు అందరూ గుళ్ళు కడుతున్నారా బిజినెస్ వ్యాపారాలు చేస్తున్నారురా పంతులు బిజినెస్ అటుబలు అమ్మే వాళ్ళ బిజినెస్ చెప్పులు బిజినెస్ అందులో ఆల్ బిజినెస్ అయిపోయింది గుళ్ళన్నీ కూడా అసలు మీకు భక్తుల్ని హీనాతహీనంగా తోసేస్తున్నారు తిరుపతి దగ్గర నుంచి ఏ కూడా తీసుకోండి ఎల్ఫెంట్ ఎల్ఫెంట్ ఎల్ఫండి ఎందుకు చేస్తున్నారు మీరు నేను చెప్పినట్టేనండి ఒక్క ఓన్లీ వన్ మంత్ ఇలాంటి దేవస్థానాలు చిన్న చిన్న దేవస్థానాల ఆటలను చూసి బిల్డప్లు ఇస్తున్నాయి ఒక్క నెల ఎవ్వడు కూడా హుండీలో డబ్బులు అయ్యొద్దు మీరు వెంటనే భక్తులంతా కూడా మిమ్మల్ని రెస్పెక్ట్ అవ్వకపోతే వాళ్ళకి చేతపత్యాలు ఎలా వస్తాయో చూద్దాం ధర్మం గర్మం తర్వాత చూద్దాం ముందు కరెక్టింగ్ ద సొసైటీ ఇస్ రియల్ డివోషన్ దట్స్ వాట్ స్వామి వివేకానంద అండ్ యూ ఆర్స్ పాయిలింగ్ ద సొసైటీ కాబట్టి ఏ దేవాలయాల్లో కూడా ఎక్కడైతే మిమ్మల్ని తోసేస్తున్నారో దేవాలయాలకు భక్తులంతా కూడా డబ్బులు వేయద్దు డొనేషన్స్ ఇవ్వద్దు స్టాప్ ఇట్ ఫర్ సమ్ టైమ్ వాళ్ళు బా వాళ్ళు రావు తిరుపతి లాంటి పెద్ద దేవస్థానాల్లోనే కరోనా టైంలో ఏగల తోలుకున్నారు ఎవరో భక్తులు వెళ్ళక ఈ చిన్న చిన్న బచ్చా దేవస్థానాలు ఎంత కాబట్టి జాగ్రత్తగా మీరు అతిభక్తి పెంచుకోకుండా జాగ్రత్తగా చేయండి సొసైటీని బాగు చేయండి మీ జాతకం బాగుంది చక్కగా రావి చెట్టుకి నీళ్లు పోసి దొంగ పువ్వులు పోయకుండా ఇటువంటి గుళ్ళగా మీరు పువ్వులు పట్టుకెళ్ళి దేవుడికి దేవుడికి మీ ఇంట్లో దేవుడు లేడా దేవుడు అంటే విగ్రహాల్లోనే ఉంటాడా ఇవన్నీ తెలుసుకోండి ఫ్రీగా మీ జ్యోతిష్యం కోసం మాకు కాల్ చేయండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అర్ధరాత్రి వంటి గంటకైనా కూడా ఇచ్చి మీరు నో ప్రాబ్లం ఐ విల్ ఆల్వేస్ బి అవైలబుల్ కండిషన్ అప్లై పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగితే మాత్రం రీజన్ లేకపోతే మాత్రం తోలు తీసేస్తాను అందులో మాత్రం డౌట్ లేదు శుభమస్తు జ్ఞాన పిపాసులందరికీ కూడా నమస్కారం జ్యోతిష పిపాసులు నేను ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా ఏంట్రా బాబు పిపాసి పిశాచి అనుకుంటున్నారా పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆతృతగా ఎదురుచూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తున్నా ఎప్పుడొస్తుందని ఆతృతగా ఎదురుచూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నులిపోగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ మీరు మా ఆత్మీయులు ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అసలు కుంభమేళాకి వెళ్ళాలండి మనకిప్పుడు ఏ వీడియో చూడండి ఏ ఛానల్ చూడండి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళ అంటున్నారు వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు అండ్ ఏదో టెలిస్కోప్ క్యాలెడియోస్కోప్ ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను ఆల్ ద సైంటిస్ట్ ఇంజనీర్స్ జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిని నేను నాలుగు సంవత్సరాలు అయింది విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్ జూపిటర్ మాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను వన్ బై త్రీ బై ఫైవ్ దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను అది చెప్పండి ఫస్ట్ ఎనీ సైంటిస్ట్ ఎనీ ఇంజనీర్ ఎనీ జ్యోతిష్కుడు త్రిపాత్ర అభినయం చేసినటువంటి ఒక్కడ వాడు ఒక్కడే ఒకడు డాక్టర్ ఎన్టీ రామారావు నందమూర్తి తారక రామారావు మరి మీరు చెప్పాలి కదమ్మా కమన్ అది ట్రై చేయండి ఫస్ట్ అది చేసిన తర్వాత మనము ఒక కార్ యొక్క విలాసిటీ మీటర్స్ పర్ సెకండ్లో చూస్తాం కిలోమీటర్ పర్ అవర్లో చూస్తాం వేర్ ఎస్ నాసా గివింగ్ యూ ద మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ ద యూనిట్ ఆఫ్ దిస్ విలాసిటీ ఇస్తున్నాడు మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాడు యూనిట్ని నాసా సైంటిస్ట్లకు కూడా ఐఎమ్ ఛాలెంజింగ్ ఆల్ ద నాసా సైంటిస్ట్ వాట్ ఈస్ ద యూనిట్ ఆఫ్ దిస్ జూపిటర్ జూపిటర్ విలాసిటీ ఇస్రో సైంటిస్ట్ సైంటిస్ట్ నాసా సైంటిస్ట్ కమన్ ఆన్సో టు ద పాయింట్ ఈ మ్యాగ్న నేను ఇస్తున్నాను దీని యూనిట్ ఎంత సెవెరల్ వెబ్సైట్స్ దే ఆర్ గివింగ్ యుగ్నెట్యూడ్ ఆఫ్ ద విలాసిటీ ఆఫ్ ఎనీ ప్లానెట్ బట్ దే ఆర్ నాట్ గివింగ్ ద యూనిట్ యు ఫిల్ అప్ మీరు ఫిల్అప్ చేయండి ఆ గ్యాప్ ని కాబట్టి హూ టోల్డ్ యూ దట్ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ ఇట్ కేమ్ ఇట్ వాజ్ రిటర్న్ ఇన్ ద కాలజ్ఞానం ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారు బనగానబల్లిలో మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహమ కోటమి అనేటటువంటిది ఆ కుంభమేళ సమయంలో జరిగింది ఇట్ ఇస్ అరౌండ్ నైన్టీన్ సిక్స్టీ వన్ అండ్ సిక్స్టీ టూలో జరిగింది మళ్ళీ అదే కుంభమేళ మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటికి వెళ్ళిపోయారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను ఆ బనగానపల్లి ప్రజలంతా చెప్పే చెప్తున్నాను ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసిన ఇదంతా కూడా మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక పది రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు పుష్పించింది ఆ తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత చెట్టు చనిపోతుంది అన్నారు చనిపోయింది ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా సత్యయుగమా కృదయుగమా కమాన్ గివ్ ద మెజర్మెంట్ అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇదేదో మామూలుగా నోటుతో చెప్పేసేది కాదు నేను ఒక అధర్వడం మీద పండితుడిగా ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో ఐఎమ్ గివింగ్ యూ వెరీ హంబుల్గా చెప్తున్నాను బనగానిపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళని తెలుస్తుంది మీరు మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోడేశ్వరరావు గారు ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాసి బిట్టిని ఇలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు తర్వాత మిగతా పార్ట్ ఆఫ్ ద ల్యాండ్ అత్తంతా కూడా ములిగిపోతుంది ములిగిపోయినప్పుడు ప్రళయమైంది జీవరాశి నశిస్తుంది మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది ఈ భూమి అంతా కూడా అతుక్కుంది కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది ద్వాపర యుగంలో జరిగింది తర్వాత కలియుగంలో జరిగిందని క్లియర్గా చెప్పబడింది అంటే ఈ శివుడు నాలుగు సార్లు త్రిశూలాన్ని ఎత్తి ద్వాపర యుగంలోనూ మళ్ళీ దించేవాడు ఎత్తడం దించడం ఎత్తడం దించడం ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా భోగస్ పురోహితులు కాదు నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు కలిగే ప్రథమపాదయాన్ని చదవరు ఎవరు కూడా సత్యగే ప్రథమపాదయానే చదువుతాం కాశీలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు మధుర కృష్ణ బ్రహ్మశ్రీ మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు బెంగళూరు వెంకటరామన్ గారు వరల్డ్ ఫేమస్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారు వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు మా గురువులు కాబట్టి వాళ్ళు మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి ఐదు గ్రహాలు ఒకే లైన్ ఒకే అలైన్మెంట్లో ఈ ఇరవై ఐదో తేదీ జాన్యువరి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది అని చెప్పబడింది ఇప్పుడు మనం చూస్తున్నాం అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడింది అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్ గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఏమిటా రీజన్స్ కండిషన్స్ ఫ్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలి అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల దట్ వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్ ఏ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం ఏమంటే మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటరంటే మట్టి ముద్ద మన ప్రభాస్ సార్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్చును అంటున్నాను మరి మట్టి ముద్దంటాం ఇట్ ఆల్సో కన్షియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్ళతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యు డోంట్ టేక్ అ బాత్ చాలామంది వారం రోజులకి ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నారు బద్దకిచ్చేసి ఇచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రానా ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే కాదురా కాదురాయన పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన వాళ్ళు కుళ్ళ పెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కొండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగులు తెచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో సేరీ చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డీమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డీమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవన్న వేడి నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మైడియర్ ల్యాండర్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రైనా ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయలు తేకే బాతలు దా ఈ చల్ల వాటర్ అనేసి బుడిక మన పని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి అయినా బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైంలో చేసినప్పుడు ఉన్నటువంటి ఆత్మను గడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ నెసిసరీ ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దాన్ అండ్ యానిమల్ ట్రై టు బిల్ లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మ మా శిష్యులందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై వేసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయ్యలాగే చచ్చిపోయాం ఆ ఇలహాబాదులో రైల్వే క్లాక్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము క్లాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ తో నడిచెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సర్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు ఒడ్డల దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అంద హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటట్టు ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా ఓనీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళు అందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సుల్లో లోపలికి ఎక్కేస్తారు అంత అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి ఈ కుంభ మేళా తర్వాత మనకి కుంభమేళా జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది మా వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను మొల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబ్బేస్తే దుబయ్ అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాష్ట్రాలకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకుల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం వీ విల్ గివ్ ఏ స్కెలిటన్ ఐడియా రాజ్ స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమందిని రేపు చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువల్ల జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేస్తాను అనమాట అందులో మాత్రం డౌట్ లేదు కాబట్టిాత జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ విఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలెజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి